హలో హాయ్ బ్రదర్, సీమకోడి పిల్లలు చూసారా? సీమకోడి పిల్లలు ఎట్లా ఉన్నాయో, చాలా పిల్లలు ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఫోన్ చేయాలి. వరంగల్ మెయిన్ సిటీలో ఉంటుంది ఇది. వరంగల్ మెయిన్ సిటీ అంట రోడ్డు. సీమకోడి పిల్లలు బ్రదర్, చాలా పిల్లలే ఉన్నాయి. ఇగో అంతా ఈ అట్లనే స్పెషల్లీ ఇది సీమకోడి పిల్లలు. ఇప్పుడు ఈ సీజన్లో గుడ్లు పెట్టి పిల్లలు తీస్తాయి బ్రదర్. ఇది ఈ సీజన్ ఇది. వర్షాలు పడ్డాయంటే గుడ్లు పెట్టడం మొదలుపెట్టి మేము మళ్ళీ పిల్లలు వచ్చేసరికి ముప్పై రోజులు అట్లా టైం అయిపోయింది. వర్షాకాలంలో తోకలు వచ్చినాయి ఇప్పుడిప్పుడే. ఓకేనా? పదిహేను ఇరవై పదిహేను ఇరవై రోజులు దగ్గర అవుతున్నాయి పిల్లలు. కండిషన్లో ఉన్నాయి సీమకోడి పిల్లలు. చూసారా? చాలా మంచి కండిషన్లో ఉన్నాయి. వరంగల్ మెయిన్ సిటీ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తాం brother. Phone number double nine eight nine two five one seven zero six. ఇట్లా వాట్సాప్లో వాయిస్ మెసేజ్ పెట్టాలి బ్రదర్. ఓకేనా? వాట్సాప్లో వాయిస్ మెసేజ్ లేక మెసేజ్ పెట్టండి, ఫోన్ కాల్ అయితే రాదు. ఇప్పుడు బ్రూడింగ్ సిస్టంలో ఉన్నాయి. ఇవాళ twenty two July two thousand twenty four twenty two July two thousand twenty four కొద్ది రోజులైతే బ్రూడింగ్ అయిపోతుంది. నార్మల్గా వర్షాలు బాగా పడుతున్నాయి, తుఫాన్లు ఉన్నాయి బయట. వారం రోజుల నుంచి వర్షాలు వస్తున్నాయి. అయినా మేము వీటిని ఎట్లా కాపాడాలో కాపాడుకుంటూ ఉంటాం. కరెంట్ పోయినా మేము గ్యాస్ బ్రూడింగ్ ఉంటుంది, బొగ్గు బ్రూడింగ్ ఉంటుంది, ఏదో ఒకటి వీటిని మేసేస్తాం. నార్మల్గా వీటికి కరెంట్ పోయిందంటే గంట కన్నా ఎక్కువ వీటిని మెయింటెనెన్స్ చేయలేం. అదే బ్రూడింగ్ టైం అయిపోతుంది. ఇంకా పది రోజులైతే వీటికి ఏం అవసరం ఉండదు. ఇక హీట్ పెట్టినా అవి తీసుకోవు, నార్మల్గా బయటికి వెళ్ళిపోయి తిరిగే అవకాశం ఉంటాయి. ఇవి రెండు తీసుకుంటే చిన్నప్పుడు తీసుకుంటే ఇప్పుడు తీసుకోవాలి. ఎన్ని రోజుల పిల్లలు నుంచి మేము మొదలు పెడితే రెండు నెలల దాకా అవి అమ్ముడు అయితేనే ఉంటాయి. సైజు పెరిగిన కొద్దిగా ధరలు ఉంటాయి. ఇంకా టెన్ డేస్ తర్వాత ఈచ్ వన్ టూ హండ్రెడ్ రూపీస్కి ఇస్తాం బ్రదర్. నేచురల్గా మన దగ్గర పుట్టి పెరిగిన అలవాటు కలిగిన పిల్లలు కాబట్టి వాటి ఆ లక్షణాలు ఉంటాయి. మంచి బ్రీడ్ టూ కేజీస్ వరకు పోయే అవకాశాలు ఉంటాయి. పెద్దగా అయినాక మాత్రం టూ గత పన్నెండు వందలకు అట్లా అమ్ముడు పోతాయి. తీసుకునే వాళ్ళు ఉంటారు. ఇంట్లో పురుగు పోసి అయినా పాములు తేళ్ళు లాంటి చిలకల పొలాల కాడ ఇంటికాడ వేసుకుంటూ ఉంటారు. వీటి సౌండ్లకు పాములు రావు. పాములతోని చాలా మంచి రక్షణ ఉంటుంది. వీటిని సాధారణంగా వాటిని కళ్ళలో పొడిచి చంపేస్తూ ఉంటాయి.
ఇది వాయిస్ విని అవి రావు దాదాపు. ఇక అందుకే చిలకల పొలాల కాడ విపరీతంగా పెంచుతూ ఉంటారు చాలామంది. గుడ్లు పెట్టి పిల్లలు తీసే ఉంటాయి ఇవి. చిలకల కాడ చాలామందికి నేను ఇచ్చిన వాళ్ళంతా పిల్లలు వస్తున్నాయి వాళ్ళ దగ్గర, అవే పిల్లలు తీస్తాయి. అందుకే దొడ్డి కడితే ఆ దొడ్లోనే గుడ్లు పెట్టి పిల్లలు తీస్తాయి. చిన్న దొడ్డి లెక్క కట్టుకోవాలి, లేకపోతే తావు చూపించాలి, లేకపోతే బయట పెట్టి గుడ్లు పిల్లలు తీస్తాయి. నార్మల్గా కోళ్ళతో పెంచితే ఇంటికాడ ఇంట్లో కూడా గుడ్లు పెట్టేవి. కోళ్ళతో కలిసి పెరుగుతాయి. ఒక పది రోజులు ఇది కట్టేసి పెట్టాలి. కొద్దిగా గంపకి ఆడ ఇంకా కట్టేసి పెట్టి సాయంత్రం పూట తీయాలి. చిన్న చిన్నగా అలవాటు చేసుకున్నారంటే మీకు ఒకసారి అలవాటు అయినా ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళిపోవాలి, ఇళ్ళకి వచ్చినా పోవు. చాలా మంచి పిల్లలు మీరు కండిషన్లో ఉన్నాయి. చూడండి ఎట్లా కండిషన్లో ఉన్నాయో. మీకు చిన్న పిల్లలప్పుడు కొద్దిగా మెయింటైన్ చేయడం కష్టం అవుతుంది, చాలా కష్టం అవుతుంది. మేము ఎంత కష్టపడతామో మాకే తెలుసు. ఏదో బ్రూడింగ్ రూమ్ ఇది, ఈ పెద్ద రూమే కట్టించిన ఇది. వీటికి బయట వెళ్తురు గాలి రావాలి. చూసిందా ఎట్లా ఉన్నదో. ఏ దేనికైనా మెయింటెనెన్స్ అనేది ఉంటుంది బ్రదర్. చాలా మెయింటెనెన్స్ చిన్న పిల్లలప్పుడు చాలా మెయింటెనెన్స్ ఉంటుంది. ఈ రూమ్ ఇది అన్నీ చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం కష్టం అవుతుంది. సీమకోడి పిల్లలు, కంసు పిల్లలు, నాటుకోడి పిల్లలు ఇలాంటివి అన్నీ బ్రూడింగ్ చేస్తూ ఉంటాయి ఇప్పుడు. అందుకే నేను ఈ రూమే కట్టించేసిన బ్రూడింగ్ కోసం. హైదరాబాద్లో ఎక్కడైనా ఇస్తాం బ్రదర్, హైదరాబాద్కు ఇస్తూ ఉంటాం, చాలామంది అడుగుతూ ఉంటారు. వంద కిలోమీటర్లు వరంగల్ నుంచి ఉంటే దగ్గరికి తీసుకొచ్చి ఇస్తాం. అంతకన్నా దూరం అయితే కష్టం అవుతుంది బ్రదర్. వరంగల్ మెయిన్ సిటీకి దగ్గర ఉండాలి, వంద కిలోమీటర్లు ఉంటే వస్తాం. ఛార్జెస్ మీయే ఉంటాయి, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అన్నీ మీయే ఉంటాయి. మేము పెంచి మేము ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ పెట్టుకొని రాలేము. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ ఒక మనిషికి ట్రైన్లో అయితే మాకేమి ఇబ్బంది లేదు. నార్మల్గా ట్రైన్ వాళ్ళు ఒక మూడు నాలుగు వందలు తీసుకొని ట్రాన్స్పోర్ట్ చేస్తారు వాళ్ళు. బస్సులలో వస్తే చాలా కష్టం అవుతుంది. ట్రైన్లో మేము పోకుండా అయిపోతూ ఉంటాయి పిల్లలు. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ట్రైన్ సౌకర్యాలు ఉంటే అక్కడికి పోతాయి, తెలంగాణలో అయినా పోతాయి ఉంటాయి. మహబూబ్ నగర్ రాయలసీమ వరకు వస్తాయి, రాయలసీమ వరకు కూడా వస్తాయి. తిరుపతి అటు పోతూనే ఉంటాయి. నెల్లూరు దాకా పంపిస్తూనే ఉంటాను నేను. గూడూరు, నెల్లూరు, విశాఖపట్నం, విజయనగరం అన్ని ప్రాంతాలకు పోతూనే ఉంటాయి. పిల్లలకి ఏమి ఇబ్బంది పంపిస్తూనే ఉంటా. కానీ Golden ginny kodi farm subscribe చేసుకోవాలి. ఇంతకుముందు రెండు ఛానళ్ళు ఉండే, ఇది మూడో ఛానల్. ఇది ఐదు ఉన్నాం, ఇవి కూడా ఉంటూనే ఉంటే అందులో కూడా ఇస్తూనే ఉన్నాం, ఇందులో కూడా ఇస్తూనే ఉన్నాం. ఓకేనా? Thank you.
కొద్ది రోజులు నాలుగు నాలుగు నెలలనే కిలో సైజుకి వచ్చేస్తే అప్పుడు కూడా అమ్ముకున్నా పన్నెండు వందలకు జత పోతాయి మీకు. వీటికి అంతే ఇక. ఎప్పుడు ఉన్నాయంటే అడుగుతున్నారు జనాలు, మీ దగ్గర ఉన్నాయంటే అడుగుతూనే ఉంటారు. కాకపోతే మీరు పెంచుకోవాలి, ఇంకా షో బాగా షో ఉంటాయి. Thank you.